హాయ్ అండి, నమస్తే. Welcome to intivanta tindam. I'm Vishala. వచ్చేది వరలక్ష్మి వ్రతం కదా, దానికోసం తక్కువ టైంలో తొందరగా అయిపోయే మరొక రెండు ప్రసాదం రెసిపీస్ని మీకు చూపించబోతున్నాను. అందులో మొదటిది bellam rava kesari. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా తక్కువ టైంలో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి దీని ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక కొద్దిగా జీడిపప్పును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఇలా కాస్త దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే నెయ్యిలో ఒక గ్లాస్ బొంబాయి రవ్వని, అదే సూజీ రవ్వని వేసుకుని మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రవ్వ ఫ్రై అయ్యి కమ్మని వాసన వచ్చేటప్పుడు రవ్వని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి 4 గ్లాసుల వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ని వేసుకున్నాక ఒక గ్లాస్ రవ్వకి 1.5 గ్లాసుల బెల్లం తురుమును వేసుకోండి. తీపిని ఇష్టపడేవారు ఇంకొంచెం ఎక్కువ బెల్లాన్ని వేసుకోవచ్చండి. నేను వేసిన కొలత ప్రకారం అయితే తీపి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బెల్లాన్ని వేసి ఒకసారి కలుపుకుని మరగనివ్వాలి. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగి నీళ్ళు ఇలా మరుగొచ్చేటప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. రవ్వని వేసుకున్నాక కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలి. ప్రసాదం దగ్గర పడేటప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని కలుపుకుని ప్రసాదం ఇలా దగ్గర పడిన తర్వాత రెడీ అయిన ప్రసాదాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, చాలా క్విక్ అండ్ ఈజీగా bellam rava kesari అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇప్పుడు ప్రసాదం రెసిపీస్లో రెండో రెసిపీ అయిన బ్రెడ్ బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బ్రెడ్ బూరెలు కూడా చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి వీటి ప్రాసెస్ కోసం ముందుగా ఈ బూరెల ప్రాసెస్ కోసం మనం ప్రసాదాన్ని అయితే రెడీ చేసేసుకుందాం. దానికోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఒక గ్లాసు సూజీ రవ్వని వేసుకోండి. ఇలా రవ్వను వేసుకుని మంటను లో ఫ్లేమ్లో ఉంచి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వలో ఒక గ్లాస్ రవ్వకి 1.5 గ్లాసుల షుగర్ని యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని హీట్ అవనివ్వండి. నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి కొద్దిగా జీడిపప్పును వేసి మంటను లో ఫ్లేమ్లో ఉంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుని ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసుకోండి.
ఇప్పుడు అదే నెయ్యిలో ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాసుల వాటర్ని వేసుకుని మరగనివ్వాలి. ఇప్పుడు నీళ్ళు ఇలా మరుగొచ్చేటప్పుడు ఇందులోకి కలిపి ఉంచుకున్న రవ్వ పంచదారని కలుపుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు రవ్వ పంచదారని ఇలా యాడ్ చేసుకున్నాక కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ప్రసాదం దగ్గరగా ఉడుకుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని కలుపుకోండి. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రసాదం ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ప్రసాదం వేడి మీద ఉన్నప్పుడు కాస్త పలచగా ఉన్నప్పటికీ కూడా చల్లారిపోతే గట్టిగా అయిపోతుందండి. సో ఇప్పుడు ప్రసాదం పూర్తిగా చల్లారిన తర్వాత చూసారు కదా, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇలా మనకు కావలసినన్ని బాల్స్ని చేసి పక్కన పెట్టుకున్నాక మనం ఎన్ని బాల్స్ని అయితే చేసుకున్నామో అన్ని బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని ఎడ్జెస్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ని తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ని వేసుకోండి. ఇలా వేయడం వల్ల బూరెల పైన ఉండే పొర కూడా చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. ఇలా షుగర్ని వేసుకుని మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకుని ఇక్కడ చూపించినట్లుగా వాటర్లో డిప్ చేసుకుని వెంటనే తీసేయండి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైస్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని చేతితో నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, అలా చేయడం వల్ల బ్రెడ్ అనేది చిన్న చిన్న పీసెస్లో అయిపోతుంది. కాబట్టి కొంచెం నెమ్మదిగానే ప్రెస్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైస్ పైన ఒక ప్రసాదం బాల్ను ఉంచి నెమ్మదిగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా బ్రెడ్తో ప్రసాదం బాల్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా ప్రసాదం బాల్ని బ్రెడ్తో క్లోజ్ చేసుకున్నాక చేతితో నెమ్మదిగా ప్రెస్ చేస్తూ ఉంటే కనుక మిగిలిన ఎక్స్ట్రా వాటర్ కూడా బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా చేసుకున్న బ్రెడ్ బూర్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మిగిలిన బూరిని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ బూరెల్ని ముందుగానే ఓవర్ హీట్ కాకుండా మీడియంగా హీట్ అయిన ఆయిల్లో నెమ్మదిగా 4 to 5 బాల్స్ని వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి అన్ని వైపులా నెమ్మదిగా కదుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ బూర్లు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకుని పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన బూరెలు కూడా వేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకునే బ్రెడ్ బూరెలు అయితే రెడీ అయిపోయాయి.
అంతేనండి, ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకునే క్విక్ అండ్ ఈజీ prasadam recipes bellam rava kesari అలాగే బ్రెడ్ బూరెలు రెడీ అయిపోయాయి కదా. ఈ రెసిపీస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.